Kakinada జిల్లా నర్సింగ్ కళాశాల విద్యార్థులు యాజమాన్యం తీరుపై ర్యాలీ నిర్వహించారు. వేల రూపాయల ఫీజులు కట్టించుకుని హాస్టల్లో, కళాశాలలో తగిన సౌకర్యాలు కల్పించడం లేదని ఆరోపించారు. తమ సమస్యలను మేనేజ్మెంట్ దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవటం లేదని జిల్లా కలెక్టరేట్లో అధికారులను ఆదేశించి కలిశారు. ఎస్ఎఫ్ఐల ఆధ్వర్యంలో విద్యార్థులు గాంధీనగర్లోని కళాశాల ప్రాంగణం నుండి జిల్లా కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం అధికారులకు వినతి పత్రం అందజేశారు. దీనిపై తక్షణమే జిల్లా కలెక్టర్ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
రమ్య నర్సింగ్ కాలేజీలో సమస్యలు, విద్యార్థులు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం చేయాలని ఈరోజు kakinada కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముందు ఆ కాలేజీ మేనేజ్మెంట్ గా ఉన్నటువంటి పీతాన అన్నవరం గారితో ఏదైతే ఈ కాలేజీలో గత సంవత్సరంన్నర నుండి కనీస అధ్యాపకులు లేకుండా కాలేజీని నడుపుతా ఉన్నారో, దాంతో పాటుగా హాస్టల్ ఏదైతే ఐఎంఈ నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్నటువంటి ఆ హాస్టల్లో కూడా కనీసం కనీస హైజీనిక్ ఫుడ్ ని ఈ రోజు హాస్టల్ విద్యార్థులు పెట్టడం లేదు. విద్యార్థుల దగ్గర నుంచి అధిక మొత్తంలో ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఆ కాలేజీలో చదువుకునే విద్యార్థులకి మాకు టీచర్లు కావాలి, లేకపోతే హాస్టల్లో మంచి భోజనం కావాలని అడుగుతా ఉంటే కనీసం స్పందించడం లేదు. నేను ఇలాగే పెడతానని ఈరోజు బదిలేస్తా ఉన్నాడు. అదేవిధంగా కాలేజీ హాస్టల్లో అమ్మాయిలు ఉండేటువంటి హాస్టల్కి ఎటువంటి పర్మిషన్ లేకుండా హాస్టల్ వార్డెన్లోకి అమ్మాయిలు ఉండే గదుల్లోకి పీతాన అన్నవరం స్వయంగా వెళ్ళిపోతా ఉన్నాడు అబ్బాయి ఉండి. కాబట్టి పీతాన అన్నవరం ఏ అమ్మాయిల దగ్గర మిస్బిహేవియర్ కూడా చేస్తున్నట్టుగా అమ్మాయిలు చెప్తా ఉన్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు స్వయంగా ఈ సమస్య మీద ఆయనే కలెక్టర్ గారు స్వయంగా కాలేజీకి వచ్చి కాలేజీలో ఏవైతే సౌకర్యాలు లేవో, నర్సింగ్ కాలేజీ విద్యార్థులకు ఏవైతే అధ్యాపకులు లేరో అధ్యాపకులు నియమించాలి. ఈ రోజు.
నా పేరు సత్య అండి. నేను బీఎస్సీ నర్సింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాకు వచ్చి ఫస్ట్ నుంచి ప్రిన్సిపల్ అనేవారు కరెక్ట్గా లేరు, ఫ్యాకల్టీ అనేది లేదు. ఇంకా మా సార్ వచ్చి అసలు ఏమైనా చెప్పండి అంటే కనుక మీకు మీరే చదువుకోవాలి, మెడికల్ మెడికల్ మీరు అనేసి చెప్తారు అంకుల్. ఇంకా వచ్చి కరెక్ట్ స్టాఫ్ అనేవాళ్ళు మా దగ్గర ఉండరు. ఇంకా హాస్పిటల్ స్టాఫ్ వాళ్ళు మా కాలేజ్ దాంట్లో ఇన్వాల్వ్ అవుతారు, ఇన్వాల్వ్మెంట్ వాళ్ళకి లేకుండా. కరెక్ట్ వార్డెన్ అనేవారు ఏదైనా అడిగేసరికి నేను వార్డెన్ కాదు అంటారు, ప్రిన్సిపల్ కాని వాళ్ళని ప్రిన్సిపల్ చేస్తారు. మొన్న మాకు హాల్ టికెట్ మీద కూడా ఎవరో రాని అనే ఆవిడ మా దాని మీద సైన్ చేసింది. తర్వాత మేము క్వశ్చన్ చేసామని చెప్పి వేరే వాళ్ళని తీసుకొచ్చి హాల్ టికెట్ మీద సైన్ చేయించారు. ఇంకా మాకంటూ మంచి క్లాస్ రూమ్స్ లేదు, క్యాంపస్ లేదు, హాస్టల్ లేదు. ఒక థర్టీ మెంబర్స్ అందరినీ కలిపి ఒక రూమ్ లో పడేశారు. జూనియర్స్ కి అయితే ఇంకా కష్టంగా ఉంటది, వాళ్ళకైతే ఇంకా నడవడానికి కూడా స్పేస్ అనేది ఉండదు. ఇంకా చాలా కష్టాలు ఉన్నాయి. వార్డెన్ అసలు ఒక పర్సన్ సిక్ అయ్యారంటే వాళ్ళు ఎలా ఉన్నారని కూడా పట్టించుకోరు, అసలు ఏమి చెయ్యరు, చూడరు. పేరెంట్స్ కాల్ చేస్తే లిఫ్ట్ చేయరు. అట్లీస్ట్ పేరెంట్స్ వచ్చి ఇలా నమస్కారం పెట్టినా ఆవిడ తిరిగి పెట్టారు. అట్లీస్ట్ వెళ్ళి వాళ్ళు రెస్పాండ్ కూడా అవ్వరు. ఎప్పుడో ఒక్కొక్కసారి అవుతుంది.
నా పేరు కిషోర్. నేను పాలకొల్లు నుంచి మా పాప రమ్య కాలేజీలో kakinadaలో చదువుతుంది. ఇంకా చాలామంది రమ్య కాలేజీలో చదువుతున్నారు. మా పాపలు సెకండ్ ఇయర్ చదువుతున్నారు. అయితే ఆ కాలేజీలో సరైనటువంటి ఫ్యాకల్టీ లేదు, సరైనటువంటి స్టడీ లేదు, సరైనటువంటి లెక్చరర్ కానీ సరైన ప్రిన్సిపాల్ లేరు. ఆ కాలేజీ సరైనటువంటి భోజనాలు లేవు, సరైనటువంటి సౌకర్యాలు లేకుండా వారు కాలేజీ నడుపుతున్నారు. మేము వేలకు వేల లక్షలు ఫీజులు కడుతూ ఉన్నాం. అన్ని ఫీజులు కడుతున్నప్పటికీ కూడా ఆ యాజమాన్యం ఏమాత్రం కూడా సరైనటువంటి సదుపాయాలు కనిపించట్లేదు. పిల్లలకు సరైనటువంటి స్టడీ విషయంలో ఏమాత్రం కూడా సరైనటువంటి స్టడీ లేదు. కాబట్టి వారిని ప్రత్యేకంగా వెళ్ళి అడిగాము. అయితే వారు మాకేమీ సమాధానం చెప్పలేదు. అందుకని ఇలాగ మేము మాట్లాడుతూ ఉన్నాం. దయచేసి దీనిపై చర్యలు తీసుకోవాలి.